అది మరి ఆ భగవంతుడే మనసులో వచ్చిండో ఏమో గాని సురేష్ షెట్కార్ వారి కుటుంబ సభ్యుల ప్రోద్బలం చేత, సమస్త భక్తుల యొక్క సహకారం చేత వాళ్ళు ముందుండి ఈ రోజు ఇక్కడ మన ఆలయాన్ని పునర్వైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్టి మహోత్సవ కార్యక్రమంలో భాగంగా నేడు మన ఆలయానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన మొదటి ప్రముఖ పౌరుడు నారాయణఖేడ్ శాసనామాత్యులు శ్రీమతి శ్రీ పట్లోళ్ల అనుపమ సంజీవ్ రెడ్డి దంపతులకు సాదరంగా ఆహ్వానం పలుకుతూ, అలాగే మన మాజీ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుతం ఎంపీగా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అభ్యర్థి మన సురేష్ కుమార్ షెట్కార్ గారికి, అలాగే వారి సహోదరుడైనటువంటి ప్రణాళిక సంఘం అధ్యక్షుడైనటువంటి నగేష్ కుమార్ షెట్కార్ గారికి, అలాగే మన సుధాకర్ రెడ్డి గారికి, ఆలయ చైర్మన్ ముత్యపు హనుమండ్లు గారికి, అలాగే ఎందరో ప్రముఖులు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మన చైర్మన్ గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు ఆనంద్ స్వరూప్ షెట్కార్ గారికి, అలాగే వైస్ చైర్మన్ దారం శంకర్ శెట్టి గారికి సాధారణంగా ఈ వేదిక ఆహ్వానాన్ని పలుకుతూ ఒక రెండు మాటలు ఆలయం గురించి. ఆలయము ఐదు వందల ఏళ్ల నాటిది. అట్టి ఆలయం మళ్ళీ పునర్వైభవం సంతరించుకుంటుంది. మీరు అందరూ చూసిండొచ్చు, వెనక చూస్తే తెలుస్తుంది. ఆలయము కంఠభాగం వరకు ఇప్పటి వరకు నిర్మాణం గావించబడింది. వెనక కళ్యాణ మంటపము, చుట్టూ ప్రాకారము, అత్యంత శోభాయమానంగా ఈ మందిరం నిర్మాణం గావింపబడుతుంది. మరి త్వరలోనే పెద్దలు అందరూ కూడా దృష్టి పెట్టి వచ్చే సంవత్సరం రామనవమి మనం ఆ భవ్యమైనటువంటి ఆలయంలో చేసుకోవాలి అన్నటువంటి సదుద్దేశము మన అందరిలో ఉండాలి. మనందరిలో రాముడు దొచ్చాలి అంటే ముందు రాముడు అందరిలో దొచ్చాలి. రామారామ అనడం కాదు, రాముడు ఏం చేసిండో నేర్వాలి ముందు. కాబట్టి తప్పకుండా ఆ భగవంతుడు అందరిలో వెళ్ళి మీకు కావలసినటువంటి పనులు వాడే స్వయంగా భగవంతుడు మీకు నిర్వర్తించి తన ఆలయాన్ని మీ ద్వారా నిర్మింపజేసుకోవాలని భావన. తప్పకుండా భగవంతుడు తొందరలో వచ్చే సంవత్సరం రామనవమి కల్లా చక్కగా వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమం అందులోనే జరుపుకొని మనము కళ్యాణం కూడా ఇక్కడ జరిపించేటటువంటి ప్రణాళిక మనం వేసుకుందాం. మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులలో ఎందరో మహానుభావులు ఇక్కడికి వచ్చి ఉన్నారు రాముల అనుగ్రహం గురించి. వారి మాటలలో మనమందరం రెండు నిమిషాలు విని పునీతులవుదాం. మరి ఆ భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి కృపకు పాత్రలవుదాం.